Natural star Nani ఎలాంటి సినిమా చేసినా కూడా అందులో బలమైన కంటెంట్ ఉంటుంది అని చాలాసార్లు నిరూపించాడు. ఇక ఇప్పుడు అతని నుంచి రాబోతున్న high voltage action movie Saripodhaa Sanivaaram mass ఆడియన్స్లో కూడా ఒక్కసారిగా అంచనాలు పెరిగిపోయాయి. అంటే సుందరానికి వంటి క్యూట్ లవ్ స్టోరీని అందించిన దర్శకుడు వివేక్ ఆత్రేయ ఇప్పుడు అందుకు భిన్నంగా విజిల్స్ వేసే మాస్ కమర్షియల్ సినిమాను ప్రేక్షకుల ముందుకు తీసుకురాబోతున్నాడు. ఈ సినిమా నుంచి వచ్చిన ప్రతి కంటెంట్ కూడా ఇప్పటికే ఆడియన్స్లో మంచి వైబ్ క్రియేట్ చేసింది. ఫస్ట్ లుక్ పోస్టర్ని ట్రైలర్ వరకు ప్రతిదీ కూడా సినిమాను చూడాలి అనే ఫీలింగ్ను అయితే కలిగించింది. దీంతో బాక్స్ ఆఫీస్ వద్ద ఈ సినిమా నుంచి మంచి కలెక్షన్ అయితే అందుకునే అవకాశం ఉన్నట్లు అనిపిస్తోంది. ఇక ఈ సినిమా అన్ని పనులను పూర్తి చేసుకుని గురువారం రోజు ప్రేక్షకుల ముందుకు రావడానికి సిద్ధమైంది. సోషల్ మీడియా ద్వారా మేకర్స్ ఎప్పటికప్పుడు ఏదో ఒక అప్డేట్ ఇస్తూనే ఉన్నారు. ఇక నాని కూడా ఒక ప్రొఫెషనల్ పోస్ట్తో సినిమాపై మరింత ఆసక్తిని కలిగించారు. నా షోడన్ ఇక మన షో రేపు మొదలు అంటూ టైటిల్ కార్డ్స్ పడుతున్న సినిమా వీడియోను పోస్ట్ చేశాడు. నాని ఈ సినిమాపై ఫుల్ కాన్ఫిడెన్స్తో ఉన్నట్లుగా అర్థమవుతుంది. నానికి ఇప్పటికే ఓ వర్గం యూత్లో మంచి క్రేజ్ ఉంది. అలాగే ఫ్యామిలీ ఆడియన్స్లో కూడా అతనికి మంచి డిమాండ్ ఉంది. ఇప్పుడు పూర్తి స్థాయిలో మాస్ ఆడియన్స్ను కూడా మెప్పించే విధంగా ఈ సినిమాతో రాబోతున్నాడు. అడ్వాన్స్ బుకింగ్స్తోనే ఈ సినిమా మంచి బజ్ క్రియేట్ చేసుకుంది. ఓవర్సీస్లో కూడా ఇప్పటికే ప్రీమియర్ షోలకు టికెట్లు ఓ రేంజ్లో అమ్ముడవుతున్నాయి. కాబట్టి ఈ సినిమాతో నాని తన కెరీర్లోనే బిగ్గెస్ట్ ఓపెనింగ్స్ అందుకునే అవకాశం పుష్కలంగా కనిపిస్తోంది. పాజిటివ్ టాక్ ఏమాత్రం వచ్చినా కూడా ఈ వీకెండ్ సినిమాకు తిరుగులేదు అని చెప్పొచ్చు. మరి ఆడియన్స్ను ఈ సినిమాను ఎంతవరకు ఆకట్టుకుంటుందో చూడాలి.